Welcome to Vision Amaravati News. Kakinada జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం సోమవరం గ్రామంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. గురువారం సాయంత్రం సోమవరం గ్రామంలోని గ్రామ సర్పంచ్ జ్యోతుల సీతా మహాలక్ష్మి, ఉప సర్పంచ్ సూతి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నీటి సంఘం అధ్యక్షులు జ్యోతుల పద్మరాజు, జ్యోతుల సూరిబాబు సుమారు 300 మంది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ పార్టీ కండువాలతో పార్టీలోకి స్వాగతం పలికిన నెహ్రూ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా రాజకీయ ప్రస్థానం దగ్గర నుంచి సోమవరం గ్రామం ఎప్పుడూ అండగా ఉండేదని, మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక్కసారి అవకాశం ఇవ్వండి అంటూ అభ్యర్థించి వారికి అవకాశం ఇవ్వడం జరిగిందని, మళ్ళీ ఈరోజు నా నాయకత్వాన్ని బలపరుస్తూ పార్టీలోకి రావడం, మీ రాకతో అత్యంత మెజారిటీతో ఎమ్మెల్యేగా అభ్యర్థిగా విజయం సాధించి ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తానని నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్విఎస్ అప్పలరాజు, జంపన సీతారామచంద్రవర్మ, జట్ల సదా సాంబశివరావు, గంగిరెడ్ల దొరబాబు, కొప్పల వీర్రాజు, గ్రామ టీడీపీ అధ్యక్షుడు మంచికంటి శ్రీనివాసరావు, పసల వీరబాబు, కులుకలూరి రామరాజు, కడారి లక్ష్మి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నాకు అవసరం కూడా లేదు. అందరూ ఇంతమంది
పెట్టుకుని ఇవాళ నేను ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ఒక మేనిఫెస్టో ఎన్నికల్లో ఇచ్చింది. సూపర్ 6 అంటారు, 4,000 రూపాయలు శాంక్షన్ పెంచడం అంటారు, బీసీ మహిళలకి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు వచ్చే వరకు కూడా నెలకి 1,500 రూపాయలు ఇచ్చే పథకం అంటారు, ఆడబిడ్డ పథకం. లేదు అమ్మకు వందనం అనేటటువంటి కార్యక్రమంతో ఎంతమంది ఆ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమం అంటారు. ఉచిత ప్రయాణం కోసం ప్రతి స్త్రీమూర్తికి కూడా ఫ్రీ బస్సు అంటారు. అలాగే రైతాంగానికి ప్రతి రైతుకి కౌలు రైతుతో సైతంగా అందరికీ కూడా 20,000 రూపాయలు భరోసా అంటారు. లేదు సంవత్సరానికి ప్రతి గృహిణికి కూడా 3 గ్యాస్ సిలిండర్లు అంటారు. ప్రతి నిరుద్యోగికి కూడా నిరుద్యోగ భృతిగా 3,000 రూపాయలు అంటారు. ఇచ్చేటటువంటి ప్రణాళిక అంటారు. ఆడు వికలాంగుడే. ఇటువంటి కార్యక్రమాల్ని పార్టీ పరంగా మీలాంటి అభిమానులు అందరి యొక్క సహాయ సహకారంతో ప్రధానంగా జగన్మోహన్.